శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. చిన్ని కృష్ణుని లీలల వెనుక అంతర్లీనంగా ఉన్న కృష్ణతత్వం ఇదే. శ్రీకృష్ణ జన్మాష్టమి స్పెషల్. చిన్ని కృష్ణుని మనసారా ఇలా పూజ చేస్తే సంతానం కలగడం తథ్యం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా వేడుకలు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటాం. ఆగస్టు 16 శనివారం కృష్ణాష్టమి సందర్భంగా చిన్ని కృష్ణ లీలల వెనుక అంతర్లీనంగా దాగి ఉన్న శ్రీకృష్ణ తత్వం గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. ధర్మస్థాపనాయ సంభవామి యుగే యుగే. బొమ్మర పోతన రచించిన భాగవతంలోని కథలన్నీ కూడా శ్రీకృష్ణుని లీలల గురించి ఉన్నాయి. శ్రీకృష్ణుడు మనందరికీ గొప్ప దేవుడిగానే తెలుసు. ప్రతి యుగంలో ధర్మం స్థాపన కోసం శ్రీ మహావిష్ణువు అవతార స్వీకరణ చేస్తాడు తెలిసిందే. అలాగే భీకరుల రాక్షసులను మట్టు పెట్టడానికి ధర్మయుద్ధంలో పాండవులను గెలిపించి ధర్మస్థాపన చేయడానికి ద్వాపరయుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. చెరసాలలో జననం, పుట్టగానే తల్లికి దూరం. మన కష్టాలు తీర్చమని వేడుకోగానే దేవుళ్ళకే కష్టాలు వచ్చి ఎలా ఉంటుందో శ్రీకృష్ణుడు తన అవతారం ద్వారా మనకు తెలియజేశాడు. పుట్టడం చెరసాలలో శిశువుగా ఉండగానే తల్లికి దూరం. కష్టం పగవాళ్ళకు కూడా రాకూడదని కోరుకుంటాం కదా. కానీ శ్రీకృష్ణుడు తన అవతార ప్రయోజనం నెరవేర్చడానికి, ధర్మస్థాపన చేయడానికి అన్ని కష్టాలను చిరునవ్వుతో అనుభవించాడు. తన అవతార ప్రయోజనాన్ని నెరవేర్చాడు. బాల్యంలోని ఎన్నో ఘనకార్యాలు. దేవకి గర్భాన జన్మించి యశోదకు ప్రియపుత్రుడైన కన్నయ్య చిన్నతనంలో అల్లరి పిల్లవాడిగా తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని వివరించాడు. చిన్ని కృష్ణుడు బాల్యంలో ఎన్నో ఆటంకాలు ఎదురొచ్చినా పాలిచ్చే సాకుతో తనను హతమార్చాలని వచ్చిన రాక్షసుని పూతనను మట్టి పెట్టాడు. అల్లరి చేస్తున్నాడని తల్లి యశోద రోళ్ళకు కట్టేస్తే ఆ రోళ్ళతో పాటు రెండు చెట్ల మధ్యకు వెళ్లి గంధర్వులకు శాప విమోచన కలిగించాడు. కదంబు అనే రాక్షసుని వధించాడు. వెన్న దొంగగా. కన్నయ్యకు వెన్నంటే చాలా ఇష్టం. తన ఇంట్లోనే కాకుండా ఇరుగు పొరుగు ఇళ్లలో కూడా కన్నయ్య దొంగతనంగా వెన్న తినేవాడు. వెన్న దొంగతనం సాకుతో గోపికల పాలను దొంగిలించి వాళ్ళను పునీతులు చేసేవాడని గ్రహించలేని ఆ గోపికలు యశోదకు ఫిర్యాదు చేసి తాను ఎక్కడికి వెళ్ళలేదని, అక్కడే ఉన్నానని అమాయకంగా నాటకం ఆడేవాడు ఆ జగన్నాటక సూత్రధారి. గోపికలు స్నానం చేస్తుండగా వారి వస్త్రాలను అపహరించి పొగడ చెట్టు మీద ఏమీ ఎరగనట్లు మురళీగానం చేసి శ్రీకృష్ణుడు గోపికలు చెయ్యెత్తి నమస్కరించి తమ వస్త్రాలను తిరిగి ఇమ్మని కోరేవారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన రహస్యం ఏమిటంటే ఎవరు కూడా నది స్నానం చేసేటప్పుడు నగ్నంగా స్నానం చేయరాదు. గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందాలని కోరుకుంటూ కాత్యాయని వ్రతం ఆచరించిన సమయంలో యమునా నదిలో వివస్త్రులై స్నానం చేసేవారు. చేసిన ఈ తప్పులు సరిచేసి వారికి కలిగిన దోషం పోగొట్టడానికి శ్రీకృష్ణుడు వారి వస్త్రాలను అపహరించేవాడు. ఆనాటి నుంచి గోపికలు వస్త్రాలు లేకుండా స్నానం చేసేవారు కాదు. ఇది ఇందులో ఇమిడి ఉన్న రహస్యం. ఇలా ఒకటి రెండు కృష్ణతత్వం అర్థం చేసుకోవాలంటే భాగవతాన్ని పూర్తిగా చదవాల్సిందే. భాగవతంలోని దశమ స్కందంలో శ్రీకృష్ణుని లీలలు చదివితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని విశ్వాసం. ఇందుకు శుభ ఆరంభం కృష్ణాష్టమి పర్వదినం రోజు నుంచి చేద్దాం. జై శ్రీకృష్ణ.